మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల గాంధీనగర్లో వాటర్ రావడం లేదని వాటర్ బోర్డు ముందు కాలనీవాసుల ఆందోళన.
ఐదు రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయని, మేము ఎలా జీవనం కొనసాగించాలని, మా వాటర్ సమస్య పరిష్కరించే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదని లోపల బైఠాయించి నిరసన తెలుపుతున్నారు.
బిందెలు తెచ్చుకోవాలి మీరు. ప్లాస్టిక్ బిందెలు పాడైన బిందెలు ఉంటే తెచ్చుకోవాలి. మరి తెలియదుగా నీళ్ళు అంటే బిందె అంటే నీళ్ళకనే వస్తుంది అర్థం. వీకర్ సెక్షన్ బోర్లు ఉన్నాయి.
చెప్పింది వాళ్ళు ఖాళీ మొత్తం వస్తున్నారు, ఇంకా మొత్తం వస్తున్నారు, ఖాళీ మొత్తం వస్తున్నారు. ఇలా డుమ్మాలు చేసిన అందరు కంపెనీలో డ్యూటీలు మానుకున్నారు, అందరూ లేబర్ పని మానుకున్నారు. ఒకరు చెప్తే మేము వినడానికి మేము చిన్నపిల్లలం కాదు. వాళ్ళ మీద ఎందుకు మన్ను పోయాలి మాకు?
మాకు వాటర్ సరిగా రావట్లేవు. పది రోజులకు ఒకసారి వస్తున్నాయి. మూడేళ్ల నుండి ఇదే సమస్య ఉంది. మాకు డైలీ ఒకరోజు తప్పించి ఒకరోజు వాటర్ కావాలి. ఇప్పటికీ పది సార్లు వచ్చి కంప్లైంట్ ఇచ్చేసి పోయినాం. మేడం కూడా చెప్పినాం, ఎవరు పట్టించుకోవట్లేరు. నీళ్ళు లేవు, ఏ నీళ్ళు లేవు. మేము వాటర్ గురించి వచ్చినాము, వాటర్ గురించి మాట్లాడదామని వచ్చినాము, మేడాన్ని కలుద్దామని చెప్.
గాంధీనగర్ గాంధీనగర్ కాలనీ చెనగచెర్ల. మాకు నీళ్లు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇంతకు ముందన్న నీళ్ళు బాగా వచ్చేది, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుండి నీళ్ళు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అది కూడా ఫైవ్ డేస్కు ఒకసారి వస్తుంది వాటరు. అది కూడా బిందె నీళ్ళు మాత్రమే, అది డ్రమ్ము మాత్రమే వస్తున్నాయి. అది ఫైవ్ డేస్ నుండి వచ్చేదాకా నీళ్ళు ఎట్లా వాడుకుంటారు? మాది వికేర్ స్టేషన్ కాలనీ, ఇది మన చెనగచెర్ల మధ్యలో, చెర్లపల్లి మధ్యలో ఉంటుంది. అది హెచ్పికి ఎదురుగా ఆపోజిట్లో ఉంటుంది. మాకుండే ప్రాబ్లం ఎవరు బోర్ నీళ్ళు లేదు, వచ్చే నీళ్ళతోనే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి ఎవరైనా వచ్చి అక్కడ చూడొచ్చు. మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా దయ చూపట్లేదు. ఇదే మన మేడం దగ్గరికి మేము ఐదారు సార్లు వచ్చినప్పుడు కూడా రెస్పాన్స్ చెప్తారు, కానీ వాటర్ సప్లై సమయంగా లేదు మాకు.
ఒక్క రోజు తప్పించి మాకు ఒక్క రోజు ఇప్పాలి. ఆ? ఆ. మాకు ఆడుకోనాకే తాగటానికి అవే మాకు బోర్లు లేవు, నల్లలు ఇంకా వేరే ఏం లేవు. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. జర దయచేసి మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. మమ్మల్ని జర దయచేయండి.